హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి వేదార్థ్ బర్త్డే బ్లాగ్ అనమాట. అంటే ఎంత ఎక్కువైతే ఏం షూట్ చేయలేదు, అక్కడ కొంచెం అక్కడ కొంచెం షూట్ చేసాం అనమాట. బర్త్డే అయితే బాగా జరిగింది. మీరందరూ కూడా బాగా విష్ చేశారు వేదార్థ్ బర్త్డేకి. ఈ వీడియో చూసిన విష్ చేసిన వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you so much అండి. బర్త్డే సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది. టెన్త్ బర్త్డే కదా, కొంచెం గ్రాండ్గా చేశారనమాట. మామూలుగానే ఎప్పుడైనా చేస్తారు, టెన్త్ కాబట్టి అంటే ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క ఏజ్కి ఒక్కొక్కటి స్పెషల్ ఉంటుంది కదా. ఇది టెన్త్ బర్త్డే కాబట్టి కొంచెం బాగా సెలబ్రేషన్ చేశారు. ఇక్కడైతే మేము ఈవినింగ్ అయితే చందు అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట డైరెక్ట్గా. ఇంకా అక్కడ నుంచి వదిన వాళ్ళు, అనన్ వాళ్ళు, దీవెన అందరూ రెడీ అయిపోయారు. నేను ఇంకా సారీ అయితే ఏం తెచ్చుకోలేదు, డ్రెస్సే తీసుకొచ్చుకున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి చాలామంది నేను షార్ట్స్లో పెట్టాను, కమ్యూనిటీలో కూడా పెట్టాను అనమాట. మా పల్లె వంట ఛానల్లో అడుగుతున్నారు Dress details అన్నీ కూడాను చెప్తాను ఈ వీడియోలో. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము. అంటే కార్ అయితే అత్తయ్య వాళ్ళు అలాగే సునీత వదిన తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళు దింపడానికి ఖమ్మం వెళ్ళింది, రాలేదు అనమాట. ఇంకా ఆ టైంకి ఈవినింగ్ టైంకి లేట్ అవుతుంది అనేసి. ఏంటిది ఈవెన్
ప్లాస్టర్
ప్లాస్టర్ తెలీదు తెలీదు నాని.
అమ్మ చెప్పు చెప్పు.
అయితే మేమందరం రెండు క్యాబులు బుక్ చేసుకొని రేణుక వేణు అనే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. క్యాబ్ అయితే ఫస్ట్ ఒకటి వచ్చింది, పిల్లలు చందు అన్నయ్య అయితే దాంట్లో వెళ్ళిపోయారు. సునీత వదిన, నేను, కవితక్క వాళ్ళైతే నెక్స్ట్ ఇంకో క్యాబ్ బుక్ చేశారు మా వారు, దాంట్లో వెళ్ళిపోయాము. మేము కూడా క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడైతే వేణు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అయితే డ్రాప్ చేశారనమాట ఒకటే వెహికల్లో. శ్రీతజ కవితక్క ముందే వచ్చేసారు. ఇక్కడైతే ఇంక అందరూ అంటే రెడీ అయిపోయారు. ఇంకా కేక్ కటింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. కేక్ లాస్ట్కి తీసుకొచ్చేసారు. స్పైడర్ మ్యాన్ కేక్ ఆర్డర్ ఇచ్చి చేయించారనమాట. మగపిల్లలంటే ఇంకా స్పైడర్ మ్యాన్ అలాంటివి, హల్క్ అవే ఉంటాయి కాబట్టి మా దీవెన్ బాబు గెస్ట్ చేశాడు ఆల్రెడీ ఏం కేక్ అంటే స్పైడర్ మ్యాన్ అని. డెకరేషన్ వచ్చేసి హైతీ బెలూన్స్, అంటే దీవెన బర్త్డేస్కి ఇంకా యోధ చందన్నయ్య మా బర్త్డేస్కి ఎవరికైనా అంటే కొంచెం చేసుకోవాలనుకుంటే గ్రాండ్గా వీళ్ళే చేస్తారనమాట. బాగుంటుంది. వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము. నేను వేసుకున్న డ్రెస్ గురించి కూడా చెప్తా అన్నాను కదా, అది వచ్చేసి దిల్సుఖ్ నగర్లో Krishna Nagar Saibaba temple road S B I బ్యాంక్కి ఆపోజిట్లో ఉంటుంది. new my fair lady అని ఉంటుంది షాప్ పేరు. మీరు కూడా వెళ్ళి తీసుకోండి. సిక్స్ హండ్రెడ్ నుండి సిక్స్ ఫిఫ్టీ నుండి స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి డ్రెస్సెస్ అన్నీ కూడాను. చాలా బాగుంది. నేను వేసుకుంది కూడా ట్వెల్వ్ టు థర్టీన్ హండ్రెడ్ వరకు పడి ఉంటుంది. డ్రెస్ అయితే అలా లేదు, eighteen nineteen hundred two thousand అలా ఉన్నట్టుందనమాట. మీకు బాగా నచ్చుతుంది. మీకు ఒకవేళ కావాలంటే Dress details కూడా మేము డిస్క్రిప్షన్లో ఇస్తాము. అడ్రస్ అంతా కూడాను, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాము. మన ఛానల్ నుంచి వెళ్ళామని చెప్పండి. మా పల్లె వంట అయినా లేదంటే ఉమా మధు గారన్నా చందు గారన్నా ఎవరన్నా సరే మీకు డిస్కౌంట్ ఇస్తారు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు. లేదంటే అటు సైడ్ వెళ్ళినప్పుడు కానీ. ఆన్లైన్ ఉందో లేదో తెలియదు మరి నాకైతే, పెడతారనుకుంటా. ఆన్లైన్ లేదు, షాప్ అయితే ఉంది. చాలా వెరైటీస్ ఆఫ్ డ్రెస్సెస్ ఉన్నాయి, చాలా మెటీరియల్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
లాంగ్ ఫ్రాక్ టైప్లో ఇలా కట్స్ ఉన్నవి కూడా ఉన్నాయి. చూడండి, బెల్ డెకరేషన్ది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము. Dress details కూడా మీకు ఒకవేళ దొరకకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము. బర్త్డే ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. మొత్తం అందరూ వచ్చేసారు, రెడీగా ఉన్నారు. అంటే నేను కొంచెం కొంచెంగా షూట్ చేశాను అంతే. ఇంకా చుట్టాలందరూ వచ్చేసారు ఆల్రెడీ. అంటే పక్కన రేణుక వాళ్ళ ఛానల్లో ఎస్విఎస్ శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్లో ఫుల్ వీడియో ఈరోజే అప్లోడ్ చేశారు.
వాళ్ళ ఛానల్లో ఉంది ఫుల్ వీడియో. శ్రీవారి అంటే
టెన్ ఓ క్లాక్ వచ్చింది. ఆ వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము. ప్రతిదీ కూడాను మీకు ఏ డౌట్ లేకుండా. ఇక్కడైతే అందరూ విష్ చేసిన తర్వాత మేము లాస్ట్ ఏమో వెళ్ళామనుకుంటా, లాస్టా
ఎస్ లాస్ట్
లాస్ట్ లాస్ట్కి మేము వెళ్ళాము. మా దీవెన్ బాబు ఎందుకంటే వాష్రూమ్కి వెళ్ళాడు కిందికి, వాడు చాలాసేపు రాలేదు, వాడి కోసం వెయిట్ చేసి మెయిన్ ఎందుకంటే వాడు గిఫ్ట్లు పట్టుకొని కిందికి వెళ్ళిపోయాడు. అందుకే చందనే వాళ్ళు మేము లాస్ట్ రావాల్సి వచ్చింది. డ్రెస్సెస్ తీసుకొచ్చామన్నమాట. ఆ డ్రెస్సెస్ కూడా వాళ్ళు అన్బాక్సింగ్ వీడియో చేస్తారంట. వేదార్థ్ వెయిట్ చేస్తున్నాడు గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేయడానికి. చూడండి, శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్లో వస్తాయి ప్రతి ఒక్క వీడియో కానీ. ఆల్రెడీ మార్నింగ్ వీడియో ఆ రోజు పెట్టేశారు, ఈరోజు అయితే బర్త్డే సెలబ్రేషన్ పెట్టేశారు. నెక్స్ట్ ఇంకా అన్బాక్సింగ్ కూడా వస్తుంది అనమాట. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి బర్త్డేవి. చూడండి ఎవరెవరు ఏమేమి ఇచ్చారు, ఏమేమి పెట్టారు అనేది అయితే డీటెయిల్గా వీడియో తీసి పెడతారు. ఈరోజు బర్త్డే వీడియో కూడా చూడాలనుకుంటే ఆల్రెడీ మనకు తెలిసిన వాళ్ళందరూ, మన సబ్స్క్రైబర్స్ అందరూ కమ్యూనిటీలో వీడియో వచ్చేసింది, చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో చూడండి, ఆ వీడియో లింక్ కూడా ఇస్తాము. ఇక్కడ మేమైతే కేక్ తినిపించేసాము, బొట్టు పెట్టాము, అక్షింతలు వేసాము, ఆశీర్వదించాము. మా దీవెన బాబు డ్రెస్ కూడా ఇచ్చేసాడు. స్పైడర్ మ్యాన్ కేక్ భలే ఉంది కదా, ఎలా తయారు చేస్తారో ఏమో వీటిని. దీవెన్ బాబుకి ఎప్పుడంటే ఫిఫ్త్ బర్త్డే ఎప్పుడో ఏమో తీసుకొచ్చాము స్పైడర్ మ్యాన్ కేకు. ఇంకోటేమో ఇంకోటి హల్కా ఏమో తీసుకొచ్చాము ఖమ్మంలో కట్ చేసినప్పుడు.
హల్కా హల్ హల్క్ ఎప్పుడు హల్క్ తెచ్చినావా దీవెన్ నీ బర్త్డేకి ఎప్పుడైనా?
ఏంటి ఖమ్మంలో ఇట్లా తీసుకొచ్చాము, ఏంటిది అది? స్పైడర్ ఖమ్మంలో రౌండ్,
స్పైడర్ మ్యాన్
స్పైడర్ మ్యాన్
ఆహా ఖమ్మంలో ఫోర్త్ ఫోర్త్
నాకు గుర్తుంది.
ఆహా, ఎప్పుడు వాడికి స్పైడర్ మ్యాన్ కేకే.
స్పైడర్ మ్యాన్ కి
ఖమ్మంలో వెడల్పుది బటర్ఫ్లైదా.
బటర్ఫ్లై మమ్మీది can
కాదమ్మా, వాడికి ఎప్పుడు స్పైడర్ మ్యానే.
తమ్ముది కూడా ఒకసారి బర్త్డే చేసినామా.
ఇగో ఇక్కడ స్పైడర్ మ్యాన్.
తోర్.
ఆహా,
తోరా
తోరా, తోరంట
తోర్ది కాదు.
తోరే.
స్పైడర్ మ్యాన్ తోరు.
ఖమ్మంలో చూసినప్పుడు ఒక్కసారి అది తోర్.
లాస్ట్ టైం మాత్రం పాప అందరు బర్త్డే చేసుకున్నారు, కానీ నా కొడుకు మాత్రం బర్త్డే చేసుకోలేకపోయిండు. వాడి కోసం బట్టలు అన్నీ రెడీ చేసి పెట్టాము. గిఫ్ట్ ఆన్లైన్లో త్రీ థౌజండ్ పెట్టి వాళ్ళ నాన్న వాచ్ బుక్ చేశారు, ఇవన్నీ చేశారు. కానీ ఇంకా రిలేటివ్స్ చనిపోవడం వల్ల బర్త్డే అయితే చేసుకోలేదు. లాస్ట్ ఇయర్ది ఈ ఇయర్ది కలిపి రెండు మా దీవెన్ బాబు బాగా చేస్తాము బర్త్డే.
ఓకేనా? ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ మాపల్లె వంట ఛానల్లో అయితే వీడియో వచ్చేసింది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. పునుగులు చేసాము, వ్లాగ్ అయితే షూట్ చేసాము అనమాట, మార్నింగ్ వ్లాగు. ఇది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము, లేదంటే కామెంట్ బాక్స్లో అయినా పిన్ చేస్తాను. కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చు. షార్ట్ వీడియోస్లో కూడా చాలామంది అడుగుతున్నారు, కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో ఫస్ట్ పిన్ చేయడానికి రాలేదు. ఎవరైనా కామెంట్ Dress details అడిగిన వాళ్ళ దగ్గర నేను వాళ్ళకి కామెంట్ రిప్లై ఇచ్చాను, చూసేసేయండి. అలాగే ఈ రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ పచ్చడి, నాటు చిక్కుడుకాయలతోటి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి పెట్టాము. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్, మనం కర్రీ చేసినంత టైం కూడా పట్టలేదనమాట పచ్చడి చేయడానికి. నిన్నటి కంటే కూడా ఈరోజు అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా చూసి ట్రై చేయండి ఎలా వచ్చింది అనేది. చాలా సింపుల్ ప్రాసెస్. చిక్కుడుకాయలు ఇప్పుడు సీజన్ వస్తూ ఉంటే, ఇంకా చలికాలం స్టార్ట్ అయిందంటే చాలా వస్తాయి. అంటే దీంట్లోనే వెరైటీస్ వస్తాయి, కొన్ని పెద్ద పెద్దవి, కొన్ని నాటు చిక్కుడుకాయలు, గింజ చిక్కుడుకాయలు, గనుపు చిక్కుడుకాయలు, చాలా వెరైటీస్ ఉంటాయి కదా. ఇదేమో mdtv veg food ఛానల్లో ఉంటుంది. ఇందాక నేను దీనికంటే ముందు వీడియో వచ్చింది కదా పునుగులు, అది మాపల్ల వంట ఛానల్లో ఉంటుంది. మొత్తానికైతే ఈరోజు వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన వాళ్ళందరికీ కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much అండి. ఇంకా నెక్స్ట్ ఏ వీడియో కావాలి, మీకు ఏ రెసిపీ కావాలనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగనే బర్త్డే బాయ్ని వేదార్థిని విష్ చేయండి. మా వారి పచ్చడి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. చాలా బాగుందని, చూడ్డానికి చాలా బాగుంది, నిజంగానే చాలా చాలా బాగుంది. ఎంతమందికి తెలుసు చిక్కుడుకాయ పచ్చడి, కామెంట్ చేయండి. మునక్కాయ, చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ, ఇంకా కాలీఫ్లవరు ఇవన్నీ ఆల్రెడీ పెట్టాను. క్యారెట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.